అజిత్ పవార్ గారి అంత్యక్రియలు మొన్న గురువారం బారామతిలోని ప్రతిష్ఠాన్ భవన్లో జరిగాయి. ఈ ప్రతిష్టాన్ భవన్లో జరిగినప్పుడు విపరీతంగా అభిమానులు అందరూ వచ్చేసారు. స్థానికులు, అభిమానులు అందరూ వచ్చేసినప్పుడు ఇదే అదునుగా భావించినటువంటి దొంగలు కూడా వాళ్ళ పని వాళ్ళు కానిచ్చేశారు. దాదాపు 30 లక్షల రూపాయల బంగారాన్ని అనేక వ్యక్తుల మధ్య దోచేశారు. అయితే 15 మంది వ్యక్తులు వాళ్ళ యొక్క బంగారం పోయిందని స్థానిక పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు అయితే చేశారు. పోలీసులు ఫిర్యాదు చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ దొంగలు వెతికే పనిలో పడ్డారు. ఇప్పటి వరకు 7 మంది దొంగలు పట్టుకొని కొంత బంగారాన్ని అయితే రికవరీ చేయగలిగారు. వాళ్ళని ఎంక్వైరీ చేస్తే తెలిసినటువంటి విషయం ఏంటంటే, ఇలాంటివే వాళ్ళు క్యాష్ చేసుకుంటారంట. ఎక్కడైనా సినిమా హీరోలు వచ్చినప్పుడు జనాలు గుమిగూడినా, లేదా ఇలా అంత్యక్రియలు జరిగినా, లేదనుకుంటే ఎక్కడైనా పెద్ద పెద్ద ఇవి ఉంటాయి కదా సమావేశాలు, సభలు, అలాంటి దగ్గర ఇలాంటి దొంగతనాలు చేస్తారంట. అంటే వాళ్ళకి అదే మంచి అదును. ఎందుకంటే మనం ఒక అభిమానంతో ఉంటాం, ఒక పిచ్చి అభిమానంతో ఉంటాం. ఒక అరగంట గంట వరకు కూడా మన ఒంటి మీద ఏం పోయినా కూడా గుర్తించం మనం. అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాదు. అభిమాన హీరో వచ్చాడంటే ఇంక అదే మనకి. లేదా ఒక అభిమాన రాజకీయ నాయకుడు వచ్చాడు అనుకోండి, మనం ఒళ్ళు మర్చిపోయి అక్కడ ఉంటాం. వీళ్ళు ఏమొచ్చేసి వీళ్ళ పని వీళ్ళు కానిస్తారు. ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు కొత్త కొత్తవన్నీ తెలుస్తున్నాయి పోలీసులకి. సో ఈ యొక్క దొంగతనం వల్ల అక్కడ పోలీసులకి కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నాయి.